ఈరోజు సాంబార్ పెడుతున్నానండి. సాంబార్లో కావాల్సినవన్నీ కట్ చేసి పెట్టుకున్నాను. చింతపండు నానబెట్టుకున్నాను. ఇదిగోండి, పప్పు మెదిగిపోయింది. ఇలా పప్పు మెదిగిపోయింది కదా, ఇప్పుడు మనం కట్ చేసినవన్నీ ఇందులో వేసేసుకుందాం. ములక్కాయి, ఉల్లిపాయ ముక్కలు, బెండకాయలు, వంకాయ ముక్కలు, టమాటాలు ఇవన్నీ మనం ఇందులో వేసేసుకుందాం. ఇప్పుడు చింతపండు పులుసు పోసేసుకుందాం. ఈ చింతపండు రసం దీంట్లో ఇలా పోసేసుకోవడమే. ఇది బాగా మరిగిన తర్వాత తాలింపు వేయటం. కొంచెం పోస్తాను. ఒక స్పూన్ పసుపు, ఒక స్పూన్ కారం. మళ్ళీ మసాలా సాంబారు వేస్తా కదా, సాంబార్ పొడి, అందుకే కారం తక్కువ వేసుకోవాలి. ఉప్పు వేస్తాము. కళ్ళుప్పు. ఇది ఇలా మరిగిన తర్వాత మనం తాలింపు వేసుకునేటప్పుడు మళ్ళీ చూపిస్తాను. అర్మార్లో పేపర్ వేస్తాను. అర్మార్ కొంచెం దుమ్ముగా ఉంది. ఎప్పటికప్పుడు మారుస్తాను ఉంటా, అయినా దుమ్ముగానే దుమ్ము పట్టేస్తుంది.
అంతే. అక్కడ సాలిడ్ ఉంది, తుడిచేయి. అది.
మడతేసిన వెనకాల కొంచెం కొస ఉండాలి, అందుకని మడతేయాలి.
కొస.
ఇవి మొన్న డబ్బాలు అవి తోముకున్నా, అందుకని ఎక్కువ తుడుచుకునే పని లేదు. మొత్తం తోమేశాను. ఆ రోజు ఎవరు వీడియో తీసేవాళ్ళు లేరని తీయలేదు. కదా డోర్ వేసావా? సాయంత్రం కదా. ఈ కుక్కర్లన్నీ మార్చేయాలి. ఇవన్నీ తీసేస్తాను ఉండు. అసలు ఎన్ని ఉన్నా కానీ చేద్దాం. ఈ కుక్కర్ ఇది ఇవన్నీ మార్చేస్తాను.
ఇది వాడట్లేదా?
వాడట్లేదు, ఎందుకు మార్చేస్తాను. ఈ పెద్ద కుక్కర్ కూడా మార్చేయాలి, ఎందుకు వేస్ట్గా ఇంట్లో ఎన్నాళ్ళు ఉంటుంది. ఇది కూడా తీసేస్తాను. ఎందుకంటే ఎక్కువ మందంగా ఉంటా కోసం.
వావ్.
గదిలో చూస్తే చెమటలు అలా పట్టేస్తున్నాయి, ఊరికి చెమటలు పట్టేస్తాయి. ఎక్కువసేపు వంటగదిలో ఉండలే.
మరి అదొక్కటే వేసావు, అబద్ధం చెప్పావా? ఆ?
ఇవి కూడా అన్నీ ఒక రోజు మార్కెట్కి వెళ్ళి మార్చేస్తాను. మార్చేటప్పుడు చూపిస్తాను. అన్నీ తీసుకెళ్ళి మన పాత ఇస్తే వాళ్ళు కొత్త ఏమిస్తారో, మనకి ఎంత డబ్బులు పడతాయో. తెల్లవి అయితే కేజీ 100 రూపాయలు, స్టీల్ అయితే 40 రూపాయలు ఏమో చెప్పారు. ఎందుకు వేస్ట్ సామాను ఉంచుకోకూడదు, పారేసి మార్చుకోవడం. మనకు అవసరం లేని వేస్ట్ కనుక. ఇది ఒకటి బాగుంటుంది, ఇది ఒకటి ఉంచుతాను.
అది ఎప్పటి నుంచో ఉంది తపాల.
అది చిన్నప్పటి నుంచి ఉంది. ఇది కూడా మార్చేస్తాను.
బో.
ఈ మొక్కలు పెడదాంలే అన్నట్టుగా ఉంచాను ఈ డబ్బాలు. చిన్న చిన్న మొక్కలు తెచ్చి పెడదాము. తలిపేసి వచ్చినట్టు అనిపిస్తే ఈ గిన్నె కూడా మార్చేస్తాం.
ఏ బాగుంది అమ్మా, బాగుందిగా.
ఈ గిన్నె కూడా మార్చేద్దాం. దాని మీద మూతలేదు పడే. ఇది కూడా మార్చేస్తాం. నేను వాడుకునేటప్పుడు కడుక్కొని అన్నీ వాడతాను. మళ్ళీ ఇలా తుడిచిపెట్టినా కడిగేటప్పుడు అన్నీ వాడి కడిగి వాడతాను.
నైస్. ఇంతేనా?
ఇవి ఆరబెట్టాను మొన్న. ఈ చక్రాలు వేద్దామని. ఇవన్నీ పారేస్తే పోద్ది, నానెత్తాడుగా. ఇవి కూడా పారేద్దాం. ఎక్కువసేపు ఉన్నాం అనుకో ఈ గదిలో, ఈ కొంచెం ఈ రూములండి ఎండ ఎక్కువ, బాగా ఎండగా ఉంటుంది, ఆవిరి ఎక్కువ ఉంటుంది ఈ గదిలో. ఎండాకాలం ఉండలే, డాబా అయినా సరే.
ఇది రైస్ కుక్కరు. మూత నెత్తి పెడతా. ఇది సెట్ చేయాలి అంతే. ఇవన్నీ పారేసేస్తా.
అయిపోయిందా?
ఇంకొంచెం సర్దుకుంటాను. ఇది ఆచి సాంబార్ పొడి అనమాట. ఇది వేస్తే బాగుంటుంది. ఆచి సాంబార్ పొడి బాగుంటుంది. ఈ సాంబార్ పొడి వేస్తే సాంబార్ మంచి వాసన వస్తుంది, బాగుంటుంది. సాంబార్ తాలింపు వేస్తాను.
బాబు.
దీంట్లో వేసేస్తాం రే, దీంట్లో పెట్టేస్తాను వాళ్ళ సాంబారు. నెయ్యితో తాలింపు వేస్తున్నా. సాంబారు నెయ్యి తాలింపు వేస్తే బాగుంటుంది. ఎల్లుల్లిపాయలు, ఎండుమిరపకాయలు, తాలింపు గింజలు, కరివేపాకు, ఇంకా ఫస్ట్ తాలింపు వేసేస్తాను.
అందులో పోసేస్తాను.
ముందు కొంచెం పోసుకోవాలి, లేకపోతే ఈ మీద పడుతుంది. సాంబార్ రెడీ అయిపోయింది.
Banana juice చేద్దాం.
ఇంకోటి వేయచ్చు.
బనానా వేసాం కదా, బనానా వేసిన తర్వాత ఈ పాలు పోసేసుకోవాలి. ఈ పాలు మొత్తం పడతాయి. పంచదార సరే, 4 స్పూన్లు చాలు, మళ్ళీ తీయగా అయిపోతుంది. కాస్త Banana juice ready. Banana juice చాలా బాగా వచ్చిందండి. ఇదిగోండి సాంబార్ కాసాను ఈరోజు. ఇల్లు సర్దుకుంటున్నానండి, అందుకనే నేను ఇంకా అలాగే తీసేసాను. ఇదిగోండి సాంబార్ పెట్టాను, బనానా జ్యూస్ చేశాను. ఈరోజు వీడియో ఇదేనండి. మీకు కనుక మా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీ కామెంట్ ద్వారా మాకు తెలియజేయండి.